తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో చిన్నారులచే కోలాటం ప్రదర్శన. ఈరోజు వైనతేయ మరియు త్రివిక్రమ కోలాట భజన మండలి అమలాపురం వారిచే తిరుమల తిరుపతి దేవస్థానంలో దాస సాహిత్య ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో నేర్చుకున్న కోలాట బృందం వారిచే అప్పన్నపల్లి బాలబాలాజీ స్వామివారి సన్నిధిలో వీరి ప్రదర్శన చేయడం జరిగింది. దీంట్లో భాగస్వాములైనటువంటి కోలాటం గురువు పంపన త్రిమూర్తులు మరియు కట్ట సత్యబాబు, టీటీడీ ధార్మిక మండల సభ్యులు టి నాగరాజు, పి గంగా సత్యనారాయణ, బాలబాలాజీ దేవస్థానం సిబ్బంది సహాయ సహకారాలు అందించడం జరిగింది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం నమో వెంకటేశాయ. హరే శ్రీనివాస. తిరుమల తిరుపతి దేవస్థానములు దాస సాహిత్య ప్రాజెక్టు అనుబంధ సంస్థలు వెంకట త్రివిక్రమ కోలాట భజన మండలి అమలాపురం, అదేవిధంగా వైనతేజ కోలాట భజన మండలి అమలాపురం వారిచే ఈరోజు ఈ యొక్క భక్తి భావన కలిగిన ఆధ్యాత్మిక కార్యక్రమం, అనగా మనం హిందూ ధర్మము సాంప్రదాయము ముఖ్యముగా పిల్లలకు ఇంగ్లీష్ చదువుల వల్ల మన సంస్కృతిని మర్చిపోతున్న తరుణంలో ఈ పిల్లలకు రాబోయే తరాన్ని తరానికి మన సంస్కృతిని కళల్ని అలవాటు చేసి మన సాంప్రదాయాన్ని కూడా సక్రమైనటువంటి దుస్తులు ధరింపజేసి సక్రమైన సంకీర్తనలతో ఈ కార్యక్రమాలు జరిపించాలని ఈ పిల్లలకు ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు నేర్పించడం జరుగుతుంది. ఇవి తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టు అనుబంధ సంస్థగా వారు స్వీకరించి అక్కడ బ్రహ్మోత్సవాలు, మెట్లోత్సవం అన్ని కార్యక్రమాలను కూడా ఈ కార్యక్రమాలు వీరికి పిలిచి కార్యక్రమాలు చేయించుకుని ఆ స్వామి దర్శనాన్ని ఇచ్చి వీరికి వారి ప్రసాదాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మారుమూల గ్రామాల్లో కూడా మన సంస్కృతి కళలు ఎక్కడైతే నశించిపోతున్నాయో, అన్ని మతస్థులు మన ధర్మాన్ని ఎలా అయితే కబళిస్తున్నారో అలా కాకుండా మేమున్నామని చెప్పేసి పిల్లలకి, యువతరానికి కూడా, రాబోయే తరానికి కూడా మన హిందూ ధర్మము, సాంప్రదాయము, సం- సంస్కృతి, సంకీర్తనలు అలవాటు చేయాలని ఈ యొక్క భజన మండలి మేము తయారు చేయడం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టు అనుబంధ సంస్థలు ఆ, విశేషాధికారులైనటువంటి పడగల ఆనంద తీర్థాచార్యుల యొక్క ఆ, ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కూడా జరుపబడుతున్నాయి. ఓం నమో వెంకటేశాయ. హరే శ్రీనివాస.